జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. రోజుకు ఒక్క సంస్కృత పదం. ఈరోజు మన గురించి మనం చెప్పుకుందాం. అంటే సెల్ఫ్ డబ్బా అంటారేమో, అది కాదు. అంటే అహం శబ్దం. మామూలుగా అహం అనగానే అహంకారం, మమకారం ఇవన్నీ జ్ఞాపకం వస్తాయి మనకి తెలుగులో. అంటే అది సర్వసాధారణంగా అహం అనే శబ్దాన్ని మనం అలా వాడుతుంటాం. కానీ సంస్కృతంలో అహం అంటే ఏంటంటే నేను. నేను అని చెప్పేదల్లా అహం అనే వాడాలి. మనం అహం అనంగానే అదొక భూత పదంలాగా మైండ్లో ఫిక్స్ అయిపోయాం. ఎందుకంటే మొట్టమొదట్లో సంస్కృతం నేర్చుకునేటప్పుడు నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను కాబట్టి అది జ్ఞాపకం వచ్చి మీకు కూడా చెప్తున్నాను. సో అహం అంటే ఏంటంటే నేను. అహం తత్ర గచ్ఛామి. చెప్పండి. అహం తత్ర గచ్ఛామి. పరీక్షలు కూడా ఉంటాయి మీకు, ఆన్లైన్ పరీక్షలు, దానికి సర్టిఫికేట్ కూడా ఉంటుంది Sri Seva Foundation తరపు నుంచి. అవన్నీ తర్వాత, కానీ ముందు ఒక స్థితి వరకు వచ్చేదాకా చెప్పుకుందాం పాఠాలు. అహం తత్ర గచ్ఛామి, నేను అక్కడికి వెళ్ళాను. ఇప్పుడు నేను ఇక్కడికి వెళ్ళాను చెప్పండి. అహం అత్ర గచ్ఛామి. అదేమో తత్ర గచ్ఛామి, దూరంగా ఉండే చెప్పడానికి కదా. దూరంగా ఉండే చెప్పాలంటే తత్ర, దగ్గరదైతే అత్ర. నేను ఎక్కడికి వెళ్ళాను? అహం కుత్ర గచ్ఛామి, అట్లాగనమాట. కుత్ర ఎక్కడికి, అత్ర తత్ర కుత్ర ఎక్కడికి. అహం కుత్ర గచ్ఛామి, నేను ఎక్కడికి వెళ్ళాను. వేర్ did I went, ఇదన్నమాట ప్రశ్న. సో ఇలాగా అహం అనేటటువంటి శబ్దాన్ని ఉపయోగిస్తూ ఈ గచ్చ గచ్చ శబ్దం అంటే గతి శబ్దం అంటాం, అంటే ధాతువు గమనం అన్నమాట. దీన్ని మనం చెప్పుకుందాం. అలాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తినడాన్ని ఖాదామి అంటాం. అంటే నేను నాకు సంబంధించింది నేను చెప్పేప్పుడల్లా ఎండింగ్లో అమి అనేటటువంటిది యాడ్ అవుతుంది అనమాట. ఖాదామి, ఖాదామి, పిబామి, గచ్ఛామి, ఇలాగ ప్రతిదీ కూడా అమి అనేటటువంటిది యాడ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనకి తినడం అంటే ఏంటో తెలియలేదు, ఖాదామి నేను చెప్పాను, కాకుండా మనకు తెలియదు తినామి అనేయాలన్నమాట. భాష నేర్చుకునేటప్పుడు టెక్నిక్ అదే అనమాట. అహం పులిహోరం తినామి, ఖాదామి అనుకోండి ఊరికే అట్లా. అంటే ఏదో ఒకటి చేసేసి ఆ వాక్య ప్రయోగం చేసేస్తుంటే మనకి నోటికి వంట పడుతుందన్నమాట శబ్దం. సో అలాగా చేద్దాం. అహం అన్నం ఖాదామి, అహం శాకం ఖాదామి, అహం లవణం ఖాదామి, అహం తత్ర గచ్ఛామి, అహం దేవాలయం గచ్ఛామి, అహం సినిమాం గచ్ఛామి, అహం పార్క్ గచ్చామి ఇలాగనమాట. అహం ఉద్యానవనం గచ్చామి ఇట్లాగనమాట. మనకి ఇంగ్లీష్ వస్తే ఇంగ్లీషు, తెలుగు వస్తే తెలుగు, హిందీ వస్తే హిందీ, మధ్యలో పెట్టేయాలి, కొట్టేయాలన్నమాట. అప్పుడే భాష వస్తుంది కదా. సో ఇవాళ పదం, ఇవాళ ఆ చిన్న వాక్యం ఏంటి అంటే అహం తత్ర గచ్చామి, నేను అక్కడికి వెళ్ళాను, ఇదనమాట. వచ్చింది కదా. సో ఎవరెవరికి వచ్చిందో వాళ్ళందరూ కూడా కింద కామెంట్ బాక్స్లో రాయండి. రాయడం ప్రారంభించారు. చాలా సంతోషంగా ఉంది, చాలా ఉత్సాహంగా ఉందన్నమాట. అంటే మీరు కామెంట్ బాక్స్లో రాస్తూ ఈ పదాన్ని నేర్చుకుంటే, అమ్మయ్య నేను ఎంత దూరంలో ఉన్నా వాళ్ళెంత దూరంలో ఉన్నా ఒక్క సంస్కృత శబ్దాన్ని నేను నేర్పించగలిగాను అనే ఒక తృప్తి ఉంటుంది చూసారా, చాలా బాగుంటుంది. అందుకే ఈ బయటికి ఎక్కడికి వెళ్ళినా వెళ్తా, బీచ్కి వెళ్తే బీచ్కి, షాపింగ్కి వెళ్తే షాపింగ్కి, ఎక్కడికి వెళ్తే అక్కడ అయ్యో టైం అయిపోయింది మనం ఇవ్వలేకపోతున్నాం, పట్టు ఇక్కడే కదా ఉంది ఫోన్ అంటాం, ఫోన్లో టక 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 సెల్ఫ్ మోడ్ పెట్టేసుకోవటం, చేసేయటం, మీకు ఇచ్చేయటం లెసన్. అంటే అట్లా మన కోసం ఒక జ్ఞానం కోసం, అది కూడా దివ్య జ్ఞానం కోసం, మన మాట కోసం పది మంది ఎదురు చూస్తున్నారు, శ్రద్ధాళువులు, జిజ్ఞాసువులు అని అనిపించినప్పుడు ఎక్కడుంటే అక్కడ ఎలా అంటే అలాగే నేను ఇచ్చేస్తున్నాను అనమాట. సరేనా? అర్థమయ్యే ఉంటుంది మీకు ఈ పాటికి. కాబట్టి తప్పనిసరిగా ఇంట్లో వ్యవహరిస్తూ కింద కామెంట్ బాక్స్లో టైప్ చేస్తూ మర్చిపోకండి. అవునా? చెయ్యడం మర్చిపోవద్దు. ఎందుకంటే లైక్ చేయాలి ముందు వీడియోని కూడా. నేను అదే చెప్తున్నాను, వ్యూస్ ఒక వెయ్యి వచ్చినాయి అనుకోండి, లైక్స్ ఒక ఇరవయో ముప్పయో వస్తాయి. అలా వద్దు, ఎంతమందిని మనం చూస్తామో అది కూడా పార్ట్ అనమాట. సీక్రెట్ ఏంటంటే మన ధర్మానికి సంబంధించినటువంటి విషయాలు, మంచి విషయాలను చూసి లైక్ చేస్తే అది ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ ఆల్గరిథం తోటి చాలా మంది దగ్గరికి వెళ్తుందంట. నాకు అదివరకు తె తెలిసేది కాదనమాట. అందరూ యూట్యూబ్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి, <laughs> లైక్ బటన్ నొక్కండి, ఎందుకట్లా చెప్తారు, చూస్తున్నాం సంతోషిస్తున్నాం కదా, సరిపోతుంది కదా అనుకునేదాన్ని. కాదంట, ఇలా చేస్తే ఇంకెక్కువ మందికి అనమాట. సో మనం మన సంస్కృత భాషని ఎక్కువగా వ్యాప్తి చేయించాలి, మన ధర్మానికి సం సంబంధించినటువంటి విషయాల్ని బాగా అందరికీ దగ్గరికి వెళ్ళేలాగా చేయాలి. కాబట్టి అందరం ఏం చేద్దాం, లైక్ చేద్దాం, ముందుకు పంపిద్దాం. సరేనండి, ధన్యవాదాలు. అహం సినిమా గచ్చామి, నేను ఇప్పుడు సినిమాకి వెళ్తున్నాను. ఊరికే మీకు వాక్యం కోసం చెప్పాను, నేనేం వెళ్ళటం లేదు. సరేనండి. సరే, ఇలాగా మనం ఒక్కొక్క వాక్య నిర్మాణం చేసుకుంటూ ముందుకెళ్దాం. జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం.